కొన్నిసార్లు కింది స్థాయి అధికారుల లేదంటే అధికారుల, ప్రభుత్వ అధికారుల తీరనేటువంటిది తీవ్ర వివాదానికైతే తెరదీస్తుందని చెప్పనికే ఈ వార్త. వాళ్ళ అత్యుత్సాహం కొన్నిసార్లు వివాదాస్పదంగా కూడా మారుతుంది. అట్లాంటి ఘటన ఇక్కడ మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణంలో ఆర్టీసీ డిపో ఉందంట. అందులో ఓ డ్రైవరు ayyappa మాల వేసిండంట. అక్కడ ఆర్టీసీ కానిస్టేబుల్ ayyappa మాల వేసిన ఆయనకు బ్రీత్ ఎనలైజర్ టెస్టులు, అంటే మందేమన్నా తీసుకున్నాడా అని టెస్టులు చేస్తానదంట. ఇది ఎంత దారుణం అని చెప్పాలా? మాల వేసుకున్న ఆయన, ayyappa మాల వేసుకున్న ఆయన మందు తాగొస్తాడు అసలు? మనిషి అనేటోడు ఎవడైనా సరే మాలేసి మందు తాగేస్తారా? సో అది మరిచి అక్కడ కానిస్టేబుల్, ఆర్టీసీ కానిస్టేబుల్ పనిచేస్తున్నటువంటి హేమలత టెస్ట్ చేయనించబోయిందంట, బ్రీత్ అనలైజర్ టెస్ట్. అప్పటికే ఆయన చెప్పిండంట, నేను మాలలో ఉన్నా, ఈ టెస్ట్ నేను చెయ్యను అని చెప్పిండంట. బ్రీత్ ఎనలైజర్ టెస్ట్ చేసుకోను, నేను మాలలో ఉన్నా, నేనేం తాగలేదు, మాలలో ఉన్నాడంటేనే తాగలేదని అర్థం కదా. సో ఆమె పట్టు విడవకుండా టెస్ట్ చేసిందంట. ఇక డ్రైవర్ చెప్పిన ఫిర్యాదు ఇచ్చినా పట్టించుకోలేదని చెప్పేసి ఇక వాళ్ళందరూ కూడా ధర్నా దిగినరంట. చివరికి డిపో మేనేజర్ కల్పించుకొని అపాలజీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందంట. మినిమం సోయి ఉండాలి అధికారులు అనేటోళ్ళకి. ఒక ayyappa మాల వేసో లేదంటే భక్తిలో ఉన్నటువంటి ఆధ్యాత్మికతలో ఉన్నటువంటి చూస్తే తెలుస్తుంది కదా. ఇంకోటి మందు తాగినోడు సరే మీ డ్యూటీ మీరు సరిగ్గా సక్రమంగానే నిర్వహిస్తున్నారు, కానీ ఆ పరిస్థితులను అంచనా వేసి పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించాలి. నా డ్యూటీ ఉంది, నేను ఇట్లే చేస్తా అంటే కొన్నిసార్లు విమర్శల పాలవుతుంది, కొందరి మనోభావాలు దెబ్బతిని అవి చాలా దూరం కూడా తీసుకెళ్తాయి. కాబట్టి అత్యుత్సాహం ప్రదర్శించడం వల్ల ఆ వ్యవస్థలకే డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి స్వీయ నియంత్రణలో ఉండాలి అందరూ.